రావాల్సిన కోరుతున్నాం. అలాగే ఈ సెస్ కానీ హెల్తీ ఒకసారిగా.
అయితే పాత ఆర్గనైజర్స్కి అందరికీ తెలుసు కొన్ని ఏంటి అంటే సేఫ్టీ ప్రికాషన్స్ ఎట్లా, తర్వాత ఇంకోటి నిర్వహణ ఎట్లా, తర్వాత ఏంటి ఇబ్బందులు ఉంటాయి, వాటి మీద కొంత అందరూ కొంతమంది అంటే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత మన సెస్ డిఈ గారు, తర్వాత ఎస్పీ గారు, మిగతా డిపిఓ గారు అంటే డిస్టిక్ పంచాయతీరాజ్ పంచాయతీ ఆఫీసర్ గారు కూడా వస్తారు. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అదేవిధంగా ఫైర్ సేఫ్టీ గురించి మన ఫైర్ ఆఫీసర్ గారు వచ్చారు. వాళ్ళు కూడా మీకు ఎట్లా ఉండాలి, వైర్ ఎట్లా ఉండాలి, తర్వాత ఈ మీరు ఫైర్ ప్రికాషన్స్ ఏ విధంగా తీసుకున్నాలి అనేది కూడా మన ఫైర్ ఆఫీసర్ గారు చెప్తారు. తర్వాత ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిక్ గురించి ఎలక్ట్రిక్ ఆఫీసర్ చెప్తారు, మున్సిపల్ ఆఫీసర్ చెప్తారు. ఆ విధంగా మీరు తర్వాత మేము కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఆ విధంగా నడుచుకుంటే పీస్ఫుల్గా ఈ గణేష్ ఇమర్షన్ అవుతుంది అని చెప్పేసి ఆశిస్తున్నాము. నేను మళ్ళీ కూడా మాట్లాడతాము. ముందటగా ఫైర్ సేఫ్టీ గురించి ఫైర్ ఆఫీసర్ గురించి అయితే తీసుకోండి, ఇబ్బంది లేదు. కానీ బలవంతంగా ఎవరు చందాలు వసూలు చేయొద్దు. ఏదైనా కంప్లైంట్లు వస్తే సీరియస్ యాక్షన్ ఉంటుంది. నెంబర్ 1. అది అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు, మండపాలు ఎక్కడ పెట్టాలనేది మీరు ఆలోచిస్తారు. అంటే ప్రతి సంవత్సరం పెట్టే మండపాలకు ఇబ్బంది ఉండదు. పోయినసారి ఏమైనా ఇబ్బందులు ఉంటే మండపం వల్ల ఎవరికన్నా అంటే ఆ గల్లీలలో కానీ లేకుంటే వేరే ఇంటి వాళ్ళకి కానీ ఇంకెవరికన్నా కానీ పబ్లిక్ ఇబ్బంది ఉంటే దాన్ని మీరు ఆ మండపాన్ని కొంచెం చేంజ్ చేసి పెట్టండి. తర్వాత కంప్లైంట్లు వస్తుంటాయి, 100 కాల్స్ వస్తుంటాయి, మా ఇంటి ముందర పెట్టిరు, లేదంటే మాకు లైన్లో పోవడానికి, మా స్ట్రీట్లో పోవడానికి అడ్డంగా ఉంది, నా కారు పోకుండా, మోటార్ సైకిల్ పోకుండా అని. అవన్నీ వాళ్ళని కన్విన్స్ చేసుకొని పెట్టుకోండి, లేదంటే దూరంగా పబ్లిక్ ఇబ్బంది లేకుండా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరు ఈ మండపం ఇన్స్టాలేషన్లో పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా, అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా, పబ్లిక్ ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పెట్టాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్, మండపంలో మీరు మండపం వేసేటప్పుడు అందరూ ఈ వుడ్ అంటే చెక్కది మన ప్లాట్ఫామ్స్ వేయండి. ఎందుకంటే ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ తగలకుండా ఉంటుంది. మీరు వేసినారనుకో ఏదన్నా వైరు మెల్ట్ అయ్యి దానివల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ వుడ్తో చేసినటువంటివి, చెక్కతో చేసినటువంటివి ఈ బల్లలు కానీ లేకుంటే మండపాన్ని ఇది చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు? నెక్స్ట్ గణేష్ అంటే ఎన్ని ఫీట్ల చేద్దాము అని ఆలోచన. అంటే మీరు ఎట్లా ఆలోచన ఉంటుందంటే పోయినసారి 10 ఫీట్ల చేసినాం, ఈసారి 11 చేద్దాము, ఏమి 11 చేస్తారు కానీ ఈసారి 12 చేద్దాము, పక్కనోడు 5 ఫీట్లు తెచ్చిర్రు, నేను 6 ఫీట్లు తేవాలి, ఇట్లా కాంపిటీషన్ పోవద్దండి. దేవుడు ఏ హైట్ ఉన్నా కూడా దేవుడు దేవుడే, గణేష్ గణేషే. కాబట్టి మరీ హైట్ తెచ్చుకొని ఇబ్బంది పడొద్దండి. ముఖ్యంగా ఏంటంటే మీరు తెచ్చే గణేష్ మీ స్ట్రీట్లో పడుతుందా లేదా, అన్ని చిన్న చిన్న గల్లీలు ఉంటాయి కొన్ని దగ్గర, మీరు పైన వైర్లు ఉంటాయి. తర్వాత తెచ్చేటప్పుడు కూడా సెలెక్షన్ చేసి తీసుకొచ్చేటప్పుడు కూడా మీరందరూ జాగ్రత్త వహించాలి. మన గల్లీ పడుతుందా లేదా, మన లోపల లారీ పోతుందా లేదా, లేకుంటే వైర్లు తగులుతాయా ఏమి, తర్వాత ఇవన్నీ ఆలోచించుకొని మీరు ఈ గణేష్ హైట్ సెలెక్షన్ చేసుకొని తీసుకురావాలి.
వస్తుంది, తర్వాత విసర్జన ఉంటుంది. ఆ 10 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ 10 డేస్ ప్రోగ్రామ్ అంటే హిందూ రిలీజన్కి ఇది one of the biggest festival. అది తెలంగాణలో కూడా one of the biggest festival. చాలామంది ఊరు వాళ్ళు, లేడీస్, మీ యూత్, ఆర్గనైజర్ చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తారు. బట్ ఈ ప్రోగ్రామ్ పీస్ఫుల్గా జరగాలి, without any law and order issue జరగాలి, పోలీస్కి ఆర్గనైజర్స్కి ఏమైనా ఇష్యూ లేకుండా జరగాలి. దానికోసం ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు కొంతమంది ప్రొసెషన్లో సార్ వైర్ కింద ఉంది, రోడ్ లేదు, చెరువులో నీళ్ళు తక్కువ ఉన్నాయి, దానికోసం మనం ఇంకొక సెపరేట్ మీటింగ్ పెడతాం. 3 డేస్ బిఫోర్ లేకపోతే 4 డేస్ బిఫోర్ ఇంకా సెపరేట్ మీటింగ్ పెడతాం. అప్పటి వరకు మీకు కూడా ఎక్కువ క్లారిటీ ఉంటుంది, ఏ వైర్ ఏ లొకేషన్లో సిరిసిల్ల వార్డ్ నెంబర్ 30లో ఆ గల్లీలో బయట వచ్చినప్పుడు వైర్ పడుతుంది. అప్పుడు మీరు చెప్తే మనం అది పైకి లేపొచ్చు. ఇప్పుడు జనరల్గా చెప్తే ఏం సొల్యూషన్ ఉండదు. సో ఇప్పుడు మనం ఒక పని చేస్తాం. ఇప్పుడు మీరు గణేష్ ఎక్కడైనా విసర్జన, అది నిమజ్జనం ఎక్కడైనా అది స్థాపన చేశారు, ఇన్స్టాల్ చేశారు, అదే లొకేషన్లో చేయండి. 3 డేస్ బిఫోర్ మళ్ళీ ఇంకొక మీటింగ్ పెడతాం. మేబీ సబ్ డివిజన్ కాకుండా సెపరేట్ మండల్ వైజ్ పెడతాం, సో that మీకు కూడా ఈజీ ఉంటుంది. ఆ మండల్ వైజ్ మీటింగ్లో డిఎస్పీ వస్తారు, డిఎస్పీ కాకుండా వేరే వేరే మండల్ ర్యాంక్ ఆఫీసర్ వస్తారు, సెస్ వాళ్ళు వస్తారు. మీరు ఆ ఇష్యూస్, నీళ్ళు లేదు ఆ ఊరిలో, లాస్ట్ టైం మా ముందర అది ఇష్యూ జరిగింది, ఆ గుంతలు గుంతలు ఉన్నాయి, గణేష్ కింద పడవచ్చు, ఏమేమి ఇష్యూస్ ఉండొచ్చు మీరు అప్పుడు చెప్తే మనం అక్కడ అప్పుడు 1-2 డేస్ మట్టి వేసి లేకపోతే వైర్ ఎక్కి ఇష్యూ సాల్వ్ చేయొచ్చు. సో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ జనరల్ ఉన్నాయి. పీస్ఫుల్ ఉండాలి ఫస్ట్. లాస్ట్ టైం కొన్ని ఇష్యూస్ జరిగినాయి, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఇక్కడ ఉన్నాను, 10 కేసెస్ రిజిస్టర్ అయినాయి. నాకు కూడా కేసు చేయాలి ఆర్గనైజర్స్ పైన, పిల్లల పైన ఇష్టం లేదు. బట్ పోలీస్కి ఇబ్బంది వస్తే, పోలీస్తో గొడవ చేస్తే కేసు అవుతుంది. లాస్ట్ టైం 10 కేసెస్ అయినాయి. 10 కేసెస్లో 30 వరకు పిల్లలు ఉన్నారు. ఆ 30 పిల్లలు ఇప్పుడు ఏంటి, కోర్టు పోతారు, లేకపోతే అడ్మిషన్ చేస్తారు. కొంచెం తెలివైన వాళ్ళు ఉంటే అడ్మిషన్ చేస్తారు. వాళ్ళు ఏంటి అంటే అడ్మిషన్ చేస్తే ఏమవుతుంది, 1000 రూపీస్ ఫైన్ వస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఎవరైనా గల్ఫ్ పోవాలి, పోదానికి లేదు, ఎందుకంటే ఎన్ఓసి పోలీసే ఇవ్వాలి. ఒకవేళ మీ పేరు ఆన్లైన్ కొడితే ఆటోమేటిక్ వచ్చేస్తుంది, కేసెస్ ఉంటాయి. సో ఇది పీస్ఫుల్గా జరిగిస్తాం. పోలీస్ సైడ్ నుండి మీకు 100% సహకారం ఉంటుంది. ఏమైనా ఇష్యూస్ ఉంటే 100% మీకు పోలీస్ హెల్ప్ ఉంటుంది, పోలీస్ సహకారం ఉంటుంది. బట్ మీరు కూడా ఇది లిమిట్లో చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని పాయింట్స్, డ్రింకింగ్ ఉండదు. కొంతమంది ఏం చేస్తారు అంటే ఇప్పుడు ఊరులో లేకపోతే ఇక్కడ సిరిసిల్ల టౌన్లో గణేష్ స్థాపన చేస్తారు. ఆ గణేష్ స్థాపన చేసిన తర్వాత ఎవరు చూడరు, ఒక్కరు పర్సన్ ఉంటారు, మిగిలిన ఎవరు ఉండరు. ఎందుకు? వాళ్ళు ఎక్కడ పోతారు? ఇప్పుడు ఈసారి మనం ఒక సెపరేట్గా అండర్టేకింగ్ తీసుకున్నాము ప్రతి ఆర్గనైజర్ నుండి. ఏంటి అంటే I Peer will be held responsible for any issue in that mandal. నేను రెస్పాన్సిబుల్ ఉంటాను. అక్కడ దొంగతనం జరిగితే, అక్కడ మంట అయితే, సిరీస్ లైటింగ్ వల్ల ఇష్యూ అయితే, సీసీటీవీ లేకుండా అయితే, నైట్ ఎవరు లేరు వదిలేసి అందరు ఇంటికి పోయారు, అప్పుడు మీ పైన యాక్షన్ వస్తుంది. అది అండర్టేకింగ్ తీసుకుంటాం. దాంతో ఏమైతే మీరు అకౌంటబుల్ అవుతారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక్కొక్క ఊరిలో ఎంత ఎంత పెడుతున్నారు. తక్కలపల్లిలో ఎవరైనా అన్నారు, నేను తక్కలపల్లి ఎవరు మీరే? ఏ ఊరు తక్కలపల్లిలో? చీర్లవంచ. ఎన్ని ఉండొచ్చు మీ ఊరిలో? ఎంతమంది పెడతారు? 9 పెడతారు. 9 పెడితే ఎంతమంది వస్తారు అక్కడ ప్రతిరోజు పూజ చేయడానికి? ఎవరు రారు. సో మీతో రిక్వెస్ట్ ఏంటంటే ఇది నా ఊరిలో నేను కూడా పెట్టాలి, నాకు డబ్బులు వచ్చినాయి, నేను నా సొంత నా ఇంటి ముందు పెడతాను. ఎవరు తర్వాత రారు. ఆ దేవుడికి మీరు పూజ చేయాలి, ఎవరు చేసిన వాళ్ళు ఉండదు. తర్వాత మీ ఇష్టం. మీకు జస్ట్ చెప్తున్నాను, అంటే ఏమైనా ఇష్యూస్ అవుతున్నాయి, మీరు జస్ట్ పెడతారు. అంటే మనం కూడా పెట్రోలింగ్ చేసినప్పుడు చూస్తాం, డే టైంలో కూడా ఒక పిల్లలు, చిన్న పిల్లలు కూర్చోబెడతారు, మిగిలిన ఎవరు ఉండరు. పూజ చేసేటప్పుడు కూడా ఎవరు రారు, జస్ట్ అయ్యగారు వస్తారు, పూజ చేస్తారు, వెళ్ళిపోతారు. ఆ ఫెస్టివల్ స్టార్ట్ అయింది దానికోసం కాదు. ఈ ఫెస్టివల్.